ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న రాజాసాబ్ విడుదల ఏప్రిల్ 10 నుంచి వాయిదా వేశాక ఇప్పటిదాకా కొత్త డేట్ నిర్ణయం జరగలేదు. ఫౌజీ షూటింగ్లో డార్లింగ్ బిజీ కావడంతో దీనికి బ్రేక్ ఇవ్వక తప్పలేదు. అయితే సాంకేతిక కారణాలతో పాటు కొందరు ఆర్టిస్టుల డేట్లు దొరకటంలో కలిగిన ఇబ్బంది వల్ల ఈ అడ్జస్ట్మెంట్ జరిగిందనే టాక్ ఉంది. కానీ అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. ప్రస్తుతం People's Media Factory the Rajasaab కోసం అక్టోబర్ రిలీజ్ ఆప్షన్ ని సీరియస్ గా పరిశీలిస్తోందని తెలిసింది. 2వ తేదీ గాంధీ జయంతి గురువారంతో మొదలయ్యే వీకెండ్ బెస్ట్ ని భావిస్తోందట. ముఖ్యంగా అదే రోజు దసరా పండుగ రావటం సెలవుల పరంగా కీలకం కానుంది. కానీ కాంతారా చాప్టర్ 1 ఆల్రెడీ ఆ డేట్ అనౌన్స్ చేసుకుంది కనుక క్లాష్ తప్పకపోవచ్చు. అదే నెలలో బుచ్చిబాబు డైరెక్షన్లో రూపొందుతున్న రామ్ చరణ్ 16 రిలీజ్ చేసే అవకాశాల గురించి మెగా కాంపౌండ్ లో గట్టి టాకే వినిపిస్తుంది. షూటింగ్ వేగం చూస్తుంటే సాధ్యమయ్యేలా ఉందట. జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్ కనుక ఎక్కువ కాల్ షీట్లు ఇస్తే ఖచ్చితంగా చేస్తానని బుచ్చిబాబు అంటున్నట్టు సమాచారం. అలా జరిగినా కూడా ప్రభాస్ వర్సెస్ రామ్ చరణ్ ఉండకపోవచ్చు. 10 రోజులు లేదా 2 వారాలు గ్యాప్ వచ్చేలా అక్టోబర్ 16 అనుకుంటున్నారట. ఇవన్నీ ప్రస్తుతం చర్చల దశలో ఉన్న డెసిషన్లే. ఎలా చూసినా రాజాసాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అయితే సెప్టెంబర్ 25 ఇంతకు ముందే ప్రకటించుకున్న అఖండ 2 తాండవంని తక్కువ అంచనా వేయడానికి లేదు. అదే రోజు సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు కూడా ఉంది. వీటికి పాజిటివ్ టాక్ వస్తే దసరా తర్వాత కూడా థియేటర్లను హోల్డ్ చేస్తాయి. అప్పుడు రాజాసాబ్ కొంత రాజీ పడాల్సి ఉంటుంది. ఇదే జరిగితే పోటీ రసవత్తరంగా మారుతుంది. కేవలం 20 రోజుల గ్యాప్లో బాలకృష్ణ, సాయిధరమ్ తేజ్, ప్రభాస్, రిషబ్ శెట్టి, రామ్ చరణ్ తలపడతారు. ఎంతకన్నా Box Office Clash ఏముంటుంది?